హాయ్ అండి, అందరికీ భోగి శుభాకాంక్షలు.
ఎవరు కనిపించట్లా, మేము అసలు కనిపించట్లా. మా బేబీ తెల్లంగా దెయ్యం ఉన్నట్టు.
మేము నైట్ మూడున్నర అయిందండి తెల్లవారుజామున. మూడున్నరకు లేచి భోగి అయితే వేసాము. ఇంకా పిల్లలు కూడా లేచారండి. అందులో ఇంకా మా బుడ్డమ్మకు కూడా నిద్ర పట్టలేదు ఏమో లేచింది. ఇక మా ఇంటి పక్కనే మా వదిన వాళ్ళు కూడా ఇప్పుడే వేశారనమాట భోగి మంట. ఇంకెక్కడ కూడా ఎవ్వరూ వేయలేదు, మేమిద్దరమే వేసాము. ఇంకా అందులో ఫుల్ చలి, మంచు అయితే ఎక్కువగా ఉంది. ఇంకా పిల్లలు అయితే స్వెటర్లు వేసుకునే వాళ్ళు స్వెటర్లు వేసుకున్నారు. అలాగే టవల్స్ కప్పుకొని భోగి దగ్గర అయితే కూర్చున్నామండి. ఆ చీకట్లో అసలు ఏమీ కనిపించట్లేదు. ఆ భోగి వెలుతురులో ఇదిగోండి పిల్లలు, మా చెల్లి, మా పిల్లలందరూ కూడా, మా అమ్మ వాళ్ళైతే కూర్చొని ఉన్నారు. ఈ సంవత్సరం అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా భోగి మంట వేసుకున్నామండి. పల్లెటూర్లలో అయితే మా చిన్నతనంలో కంది కట్టెలు అలాగే అవన్నీ ఉంటే వేసి పెద్ద పెద్ద మోపులు కట్టి పెద్ద పెద్ద భోగి మంటలు అయితే వేసేదండి. పల్లెటూర్లు అంటే తెలిసిందే కదా, కల్లాపులు చల్లేసి మార్నింగ్ మార్నింగ్ ఇంకా టిఫిన్లు చేసే వాళ్ళు దోశలు పోస్తూ ఉంటారండి.
ఇద్దరం చీమ.
అప్పలు వండే వాళ్ళు అప్పలు వండుతూ ఉంటారు. అలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎవరి పాటికి వాళ్ళు టౌన్లలో చిన్న చిన్న మంటలు వేసుకునే వాళ్ళు వేస్తున్నారు, లేకపోతే లేదు. మీలో ఎంతమంది ఈ సంవత్సరం భోగి మంట వేశారో కామెంట్ చేయండి. మేమైతే ఈ భోగి మంట ఇలా వేసాము. ఇంకొంచెం పెద్ద మంట అయ్యాక కట్టెలు ఉన్నాయి పెద్ద పెద్దవి, ఆ కట్టెలు వేసి ఆ నీళ్లు కూడా దాని మీద కాంచుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా కొంచెం తెల్లవారుతుందనగా ఒక బిందె నిండా నీళ్లు పెట్టేసామనుకోండి బాగా కాగుతాయి, పిల్లలు కూడా పోసుకోవచ్చండి. అట్లా భోగిలో నీళ్లు పోసుకుంటే మంచిదంట. ఇక మేమైతే భోగి ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ సంవత్సరం సంక్రాంతికి ఇక్కడ ఇలా చేసుకున్నాం అనమాట. మీలో ఎంతమంది భోగి మంట వేశారు, ఎంతమంది పల్లెటూర్లకు వెళ్ళారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.